ugadi అనేది తెలుగు రాష్ట్రాల్లో జరుపుకునే కొత్త సంవత్సర పండగ. ఈ పండుగ జరుపుకునే కారణం ప్రధానంగా హిందూ పంచాంగం ప్రకారం నూతన సంవత్సరం ప్రారంభం కావడము, ప్రకృతి మరియు సమాజంలో కొత్త మార్పులు, పంటలు పండుట, ఇతర అనేక సంప్రదాయాల పరంగా సంతోషాన్ని పంచుకోవడం. ఉగాది రోజున భక్తులు కొత్త సంవత్సరాన్ని స్వాగతిస్తూ నెమ్మదిగా వృద్ధి, పుష్కలత, ఆరోగ్యం మరియు సమృద్ధి కోసం ఆశీర్వాదాలు కోరుతారు. ఈరోజు పాత వికారాలను త్యజించి కొత్త ఆశలను ఆరంభించడానికి మంచి సమయం. సామాన్యంగా ఉగాది పచ్చడిలో షడ్రుచుల నుండి జీవన అనుభవాలను పంచుకుంటారు. ఉగాది రోజు ఉదయం పంచాంగ కాలగతిని వినడం ఒక ముఖ్యమైన సాంప్రదాయం. ఈ పంచాంగంలో కొత్త సంవత్సరానికి సంబంధించిన జ్యోతిష్య ఫలితాలను వివరించడం జరుగుతుంది. దీనికి ఉగాది పంచాంగ శ్రవణం అంటారు. ఉగాది రోజున కొత్త వస్త్రాలు ధరించడం, హంగులు, బంగారు ఆభరణాలు ధరించడం మరియు కుటుంబంతో కలిసి వేడుకలు జరుపుకోవాలని ఆచారంగా వస్తుంది. ఉగాది సమయంలో ప్రజలు వారి జీవితాలలో కొత్త ఆశలు, సంకల్పాలను సరికొత్తగా ఉండాలని మొదలు పెడతారు. ఇది ఓ నూతన ప్రయాణాన్ని మొదలుపెట్టే రోజు. ప్రస్తుత బాధలను, విఫలతలను అంగీకరించి నూతన ఉత్సాహంతో జీవించడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తారు. ఉగాది రోజు దేవతలకు పూజలు చేయడం, ఆశీర్వాదాలు పొందడం, కుటుంబం, స్నేహితులతో కలిసిపోవడం, శా తద్వారా శాంతి, ఆనందాన్ని పొందడం. ఇది ఒక సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక పండుగగా ప్రజల హృదయాలలో మంచి అనుభవాన్ని రేకెత్తిస్తుంది. ఈ పండుగ గురించి పురాణ కథనం ప్రకారం ఉగాది పండుగను పురాణాల్లో, ముఖ్యంగా మహాభారతం మరియు విష్ణు పురాణంలో కూడా ప్రతిపాదించబడింది. ఉగాది రోజు బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని సృష్టించారన్న విశ్వాసం ఉంది. ఈ రోజు భక్తులు తమ ఇంట్లో సాత్విక పూజలు చేసి సమాజం మరియు భూమికి శాంతి, సమృద్ధి సమకూరాలని కోరుకుంటారు. ఉగాది రోజు భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో నూతన సంవత్సరాన్ని ప్రారంభించే రోజు. తమిళనాడులో తైపంగల్, మలయాళంలో విషు, బెంగాలీలో బెంగాలీ న్యూ ఇయర్ వంటి పండుగలు కూడా ఈ సమయానికి చేరువవుతాయి. అయితే తెలుగు ప్రజల్లో ఉగాది రోజున పంచాంగం అనుసరించి సంవత్సరానికి ఓ కొత్త ప్రారంభం ఉంటుందని విశ్వసిస్తారు. ఉగాది రోజున కుటుంబ సభ్యులు ఒకరికొకరు ఈ ఉత్సవంలో భాగంగా అన్నప్రసాదాన్ని పంచుకుంటారు. వివిధ రకాల మిఠాయిలు, వంటలు సిద్ధం చేసి రుచికరమైన భోజనాన్ని కలిపి పూజకు తీసుకెళ్లి ఆ తర్వాత స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. ఉగాది రోజున కుటుంబంలో పెద్దవాళ్ళు నూతన సంకల్పాలు, ఆశయాలను ప్రకటిస్తారు. అది జీవితం మార్పులు, వృద్ధి మరియు విజయాన్ని అనుసరించి ఉంటుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ తమ భవిష్యత్తు కోసం కొత్త నిర్ణయాలు తీసుకోవడాన్ని ఓ ముఖ్యమైన అంశంగా భావిస్తారు. ఉగాది పండుగ ప్రకృతి యొక్క శక్తిని, పోషకాలను గుర్తించి పంటల పండుగగా కూడా గుర్తించబడుతుంది. ఇది జంట ప్రకృతి కాలాన్ని ఆస్వాదించే సమయం.
వ్యవసాయ ఉత్పత్తుల పండుగగా గుర్తిస్తారు. ఈ విధంగా ఉగాది అనేది కేవలం ఒక పండుగగా కాదు, అది మన భారతీయ సంస్కృతిని, ఆధ్యాత్మికతను, కుటుంబం మరియు స్నేహాన్ని బలపరుస్తూ కొత్త ఆరంభాల కోసం ప్రేరణ అందిస్తుంది.